పుట్టిన ఒక్క బిడ్డ లేకపాయ, ఒక్కదాని ఒక్క కొడుకు లేకపాయ, ఒక్క బిడ్డ లేకపాయ నాని. కన్న తల్లి చాలు గుండె తల్లు అన్నదే అమ్మా. నల్లగుండె వలగబట్టేనా ఓ యవలారా, నా కన్న తల్లి చూడరాదే ఓ దేవుడు,
ఓ దేవుడా,
ఈ కన్న తల్లి చూడరాదే యవలారా, నా కన్న వీణ పడ్డదిరా ఓ దేవుడా, ఈ కన్న వీణ పడ్డదిరా ఓ దేవుడా.
తల్లిలో రాధయ్య ఓ దేవుడా, ఓ దేవుడా,
భగవంతా గర్భములో పుట్టిన ఒక్క కొడుకు లేకపాయ, గర్భములో పుట్టిన ఒక్క బిడ్డ లేకపాయనా. విల్లు వారికి ముగ్గులు పెడితే ముగ్గులు మల్పం ముద్దు బాల నాకు లేకపాయనా. ఔష ఉత్తరించేందుకు వాడ విల్లలు కావాలి, కోతరు ఉత్తరించేందుకు కొడుకులు కావాలి. నా వల్ల వల్ల కన్న తల్లి ఓ దేవుడు.
తల్లి ఓ దేవుడా,
అయ్యో సుట్టేడులో ఇల్లా నారాయణ.
సుట్టెలో ఇల్లా నారాయణ.
అమ్మవారు అటువంటి కాంతమాదేవి సుట్టేడులో ఇల్లు సూర్య మేడలు వరకు వరకు విద్దరు బంగారు మేడలు ఎక్కి చూడ ఎండి మేడ దిగి చూడ బంగారు మేడల్లా. అంతంత మేడలు అంత కోటి మేడలు ఎండి ఉండి ఎవరి పాలు బంగారం ఉండి ఎవరి పాలు ఇయ్యల్ల ఇంట్లో రేపు అంటే రేపు రేప కల్లా మన కడుపున పుట్టిన కొడుకులు లేరు, కడుపున పుట్టిన బిడ్డలు లేకపాయి.
ఆ కన్నవా తల్లి కాంతమాదేవి అయిన గారు ఏడేడు మేడ లోపట తులసి పూజలు చేస్తున్నది, గౌరి పూజలు చేస్తున్నది, పొత్తేడు పూజలు చేస్తున్నది, మాపేడు పూజలు చేస్తున్నది. ఏడు తీర్ల పూజలు కట్టరా, పొద్దుకేడు తీర్ల పూజలు కడుతుంటే ఆ తల్లి భక్తి మెత్తి భగవంతుడు లోకాల శంకరుడు తల్లి గర్భము లోపట ఒక్క కొడుకును ఓడి కట్టిండు ఓ పెద్దలాలో. ఒక్కదాన ఒక్క కొడుకుని ఎప్పుడు ఓడి కడుతున్నాడో ఆ తల్లికి తొమ్మిది గడియాలు ఎప్పుడు నిండుతున్నాయో చక్కదానాల కన్న కొడుకు జన్మనిస్తున్నది. ఆట వెంచ కొడుకును నేట వంచబట్టే, నేట వెంచ కొడుకును వాట వెంచబట్టెనా. ఇంతింత కొడుకుకు ఇరవై ఒక్క రోజు నిండుతున్నది. ఇరవై ఒక్క రోజు నాడు పట్టు బ్రాహ్మణులు పిలిపిస్తున్నది, ఘనంగా పండుగ చేస్తున్నది. కొడుకు పేరు బ్రాహ్మణులు ప్రజలు చూడంగా కన్న కొడుకు పేరు మైపాల రాజంటే పేరు పెట్టింది ఆ కన్న తల్లి. కన్న తల్లి ఏడేడు మేడల్ల కన్న కొడుకు పేరు మైపాల మహారాజంటే పేరు పెట్టింది. కొడుకుని ఎత్తుకొని అడవించే కొడుకు అడవించే కొడుకు ఒరే కూడా ఇయ్య నొడలంతా కొడుకు ఓరి నడు కూడా ఓహో ఓరి నడలంతా కొడుకు రామ రామ నడ కూడా వెంటావట రామ రామ. ఇక ఇంత బాలుడు ఓరే ఇంత బాలుడు బాలుడు వెరగావట్టే వీరుడు వెరగావట్టే ఆడాలి బాలుడు ఆడాలి బాలుడు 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 వెరగావట్టే రెండు మూడే రెండు మూడేమో ఐదల్లా బాలుడు బరులన్నా వెరగావట్టే రామ రామ. ఏమత్తా ఐదేళ్ల కొడుకు ఎప్పుడు పెరుగుతున్నాడు మైపాల మహారాజు. పెరిగిన కొడుకు వాట కోగిల పిలగాడు పెరిగనా శుద్ధరు కులముతోటి ఆటలు ఆడుకుంటున్నాడు, పాటలు ఆడుకుంటున్నాడు. ఆడుకున్న కొడుకును కళ్ళ చూస్తున్నది. శుద్ధరి కులముతోటి నా కొడుకు వాడుకున్న వట్టనా, నా కొడుకును తీసుకుపోయి గురుకుల పాఠశాలలో వేసేస్తానా అని కొడుకు జాలల్లో పోతున్నది కాకన్న తల్లి.
అమ్మవారు కాంతమాదేవి నా యొక్క కన్న కొడుకు ఈ వల్ల చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద చిన్ననాడు చదువులు పెద్దనాడు సాములాట విద్యా బుద్ధి చదువు శాస్త్రాలు నేర్పించాలంటే ఏ తల్లిదండ్రులైన ధనము సంపాదిస్తారు, ధాన్యం సంపాదిస్తారు, ఎండి బంగారం ఎంత సంపాదించినా అది మన వెంట రాదు. మనము తెలివితోని చదువుకుంటే చదువు అన్నది మన ఒంటిని అంటుకొని ఉంటది. ఏది లేకపోయినా విద్య నేర్చి నోటి విద్యతోని బుద్ధి, బుద్ధితోని విద్య అంటారు. నా కొడుకు ఎక్కడ ఆడుకుంటున్నాడో నా కొడుకును తోలుకచ్చి గురుకుల పాఠశాల లోపల అప్ప చెప్పుదనా అని కొడుకును జాడలు ఎట్లా పోతున్నది. ఉంగరాలు ఆడేటి బౌడల్లా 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 ఉంగరాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయరాజ బౌడల్లా యాడా చూసిన లేడే నా కొడుకు నా కొడుకు మై బాల నా కొడుకు ఆడేటి చింతల్లా చింతల్లా నాయరాజ చింతల్లా యాడా చూసిన లేడే నా కొడుకు నా కొడుకు మై బాల నా కొడుకు.
గోటీలు ఆడేటి గోడల్లా గోడల్లా నాయి రాజ గోడల్లా. ఏడాలెక్కిన లేడు నా కొడుకు నా కొడుకు పట్టించాడేటి బాధల్లా బాధల్లా నాయి రాజ బాధల్లా. ఏడాలెక్కిన లేడు నా కొడుకు నా కొడుకు మహిపాల మహారాజు. అమ్మవారి కాంతమాదేవి చూసుకుంటా చూసుకుంటా ఇక్కడి ఇంటి దగ్గర ఓరి కొడుకుల జాడల్లరా తల్లి వస్తా ఉన్నదా, కొడుకుల జాడల్లరా తల్లి వస్తా ఉన్నదా.
తల్లి వస్తా ఉన్నది.
నా కొడకర అరకన్న కొడక కుమార,
కొడకలార కన్న కొడక కుమార,
ఓరి కొడకర అరకన్న కొడక మైపాల.
కొడకలార కన్న కొడక మైపాల.
ఆ తల్లి కాంతమాదేవైన కొడుకు జాడల్ల బయలెల్లి వస్తున్నది నా తల్లులారా. మరి పిల్లగా ఇవరి దినమందున మరి బర్మవారిళ్ళల్లా మా రాజయ్య బాబు పేరు మీద పవిత్రమైన రామనామ శబ్దం జరుగుతున్నది.
ఏంటిది?
చాలా మంది కళాకారులు వచ్చారు. అందరికీ మా కళాభివందనాలు, అందరికి శరణార్థి. దాదాపు ఒక పది బృందాలు వచ్చినాయి. అందరికీ పేరు పేరు మా కళాభివందనాలు. ఇంకా కూడా చాలా మంది కూడా వస్తున్నారు. ఎవరు కూడా పోవద్దు, అందరు ఉండండి. హరి హరి రఘునందన. అటువంటి రాజు పుష్పంగ మహారాజు తల్లి కాంతమదేవి అనుకున్నది మహిపాల మహారాజు అయినా ఐదేళ్ళ కన్న కొడుకు ఏనాడు పెరిగిన పిలగాన్ని గురుకులం లోపలికి తోలుక వచ్చేటి వరకల్లా అటువంటి నాయన వంద మంది పిలగల్లల్లా పిలగాడు జ్ఞానుడు. అటువంటి నాయన తల్లిదండ్రి పాపాన ఉడ్ల భగవన్ నామ స్వరూపుడు పుక్కిన పురాణం నాలుగు నక్షత్రం నూట శత్రకన్ను లోకమల్ల వెలుగులు. గురు పాదాలకు నమస్కారం అన్నాడు. చెల్లు పలక బలపని రో చేతుల పట్టేనా, ఏయ్ పలక బలపని రో చేతుల పట్టేనా, ఏయ్ అంటే పిల్లగానికా ఏ అక్షరాలు రాలబట్టేనా, ఏ ఊ అంటే పిల్లగానికా ఏ ఉషములు రాలబట్టేనా, ఏ పడసల లోపాలరా, ఏ యాభై ఆరు అక్షరాలు రా, ఏ నాలుగు వేదములు, ఏ ఆరు శాస్త్రములు, ఏ వాక్కు సాధన, ఏ బల్లెపు సాధన, ఏ ఏడేడు విద్యలు ఎలా నేర్పినరు, ఏయ్ ఏడేడు విద్యలు ఎలా నేర్పుతున్నాడు, ఏయ్ బడికి పోతున్నాడు, ఇంటికి వస్తున్నాడు. ఇట్లా కొన్ని రోజులు అయితేనా, రోజులన్నారు గడవట్టేనా. అటువంటి మహిపాల మహారాజు విలువిద్యలు నేర్చిండు, విద్యాభ్యాసం నేర్చిండు. కన్న కొడుకు ఇరవై నాలుగేళ్ల వీరపుత్రుడు ఏనాడు జరిగినా గురువుకు గురుదక్షిణ ఇచ్చిన గురువు పాదాలు పట్టుకునే వరకల్లా కొడుక శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ ఉన్నాడు. అటువంటి మహిపాల మహారాజే నూరుకు ముక్కలు ఉన్నాడు. విశాలు పంచ భౌర్య మర్మని కంటే వీరేకులందరూ పదహారు వేల పడుచు పిల్ల కళ్ళ అందమంతా అతని ముఖం మీద ఉచ్చిక పడుతున్నది. అటువంటి మహిపాల మహారాజు నాడు మాత్రమే కన్న తల్లి మేడకైనా బయలెల్లి వస్తున్నాడు నా తల్లులారా. ఓరి హల్ల నెరాడి అల్లా నెరాడి రాజు మలేరా రాజు మలేరా రెండు మలేరా ఏయ్ హల్ల నెరాడి అల్లా నెరాడి రాజు మలేరా రాజు మలేరా రెండు మలేరా తీగ మలేరా. ఏయ్ చూపించే బాలలు కుర్రాలకేనా రాజు మలేరా రాజు మలేరా రెండు మలేరా తీగ మలేరా. ఏయ్ మడవైన చూస్తున్నా రాజు మలేరా రాజు మలేరా రెండు మలేరా తీగ మలేరా. ఏయ్ మడవైన బాలు చెప్పటేనా రాజు మలేరా రాజు మలేరా రెండు మలేరా తీగ మలేరా. అయ్యో తల్లి మెడకు వస్తా ఉన్నాడే రాజు మలేరా రాజు మలేరా రెండు మలేరా తీగ మలేరా. అటువంటి మహిపాల మహారాజు కన్న తల్లి మేడకు వచ్చాడు వరకల్లని కన్న తల్లి కాంతం అని కళ్ళ చూస్తున్నది నా తల్లులారా.
కలియేడు మేడల్లనే అమ్మా కన్న తల్లి కాంతామణి దేవి దైవమా. అమ్మవారు చూడుగా తల్లి కాంతమణి దేవి, నా కొడుకు పాఠశాల వేటికెళ్ళిపోయిందమ్మా, నా కొడుకు వస్తున్నాడా అని వెయ్యి కళ్ళతోని ఎదురు చూస్తున్నదే అమ్మా. నా కొడుకు వస్తున్నాడు, నా కొడుకు దగ్గరకు పోయి నా కొడుకును కలియేడు మేడల్ల నింపి కవలమన్నం పెడతానని కొడుకున్న వేడికి బయలెళ్ళిపోతున్నది కన్న తల్లి కాంతమణియే. అందుకే అన్ననవ్వ ఏ ఆడ తల్లైనా కనుకున్న కన్న తల్లి కడుపు చూస్తుంది, కట్టుకున్న భార్య జేబు చూస్తుంది అమ్మలారా. కండ ఖర్జూరము కన్న గుంటి తేనెల కన్న బాలగోవు కన్న చెరుకు తీపి కన్న కమ్మనైనది అమ్మ ప్రేమన్నరవ్వాలారా. అందుకొరకైన నా కొడుకు వస్తున్నాడు, వలం బట్టి పొలము దున్నినోని కన్న కలం బట్టి కాగితం మీద రాసినోని కాకలెక్కువ అంటారవ్వలారా. నా కొడుకును లోగిళ్ళ వేడికి దోలకచ్చుకుంటున్నాని కొడుకున్న వేటికైనా బయలెల్లి ఎట్ల పోతున్నది కాంతామణి దేవియే.
ఆ తల్లి కాంతమని ఇయ సర్వమంగళము రామ సీత రామ రామ సకలోగా కన్న తల్లి దైవ రామ.
రామ రామ
వాడలైనా ఎల్లినాది రామ రామ, మేడలైనా దాటబట్టే దైవ రామ.